హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం బెల్లంతో నువ్వుండలు చేయబోతున్నామండి. ఇదిగోండి, మీకు వచ్చేసి ఇదిగో ఇక్కడ వచ్చేసి నువ్వులండి, ఒక బౌల్లో తీసుకున్నాం. ఇది వచ్చేసి నెయ్యి, ఇదేమో యాలుక్కాయల పౌడర్ అండి. ఇది మనం కొంచెం పంచదార వేసుకొని ఒక ఎనిమిది తొమ్మిది యాలుక్కాయలు ఇలా పౌడర్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు నువ్వులు మనం ఈ బౌల్తో తీసుకున్నాం కదా, బెల్లం కూడా కొలత చూపిస్తాను మీకు. ఇది ఒక పెద్ద గిన్నెలోకి తీసేసుకున్నాం. అలాగే బెల్లం వచ్చేసి ఒక బౌలు మనం నువ్వులు తీసుకున్నాం కదా, ముప్పావు బౌలు అంటే ముప్పావు వంతు అనమాట బెల్లం తీసుకుంటాము. చూసారు కదా, ముప్పావు అంటే మనం ఏదైనా ఒక కప్పుతో నువ్వులు తీసుకుంటే ముప్పావు కప్పు నువ్వు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్నామండి. కావాల్సిన పదార్థాలు చూసాం కదా. అలాగే మీకు కావాలంటే ఈ నువ్వుల్లో బాదం పప్పు, జీడిపప్పు, లేదంటే అవిసె గింజలు, పల్లీలు ఇలాంటివి ఏమన్నా కలుపుకోవచ్చండి. నేనైతే ఉట్టి నువ్వులతోనే చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ నువ్వులతో నువ్వుల్ని వేయించుకోవాలి. మనం ఇప్పుడు నువ్వుల్ని పొయ్యి మీద పెట్టుకున్నామండి. అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి. మనం ఈ నువ్వుల్ని నెయ్యి వేసుకొని కాస్త చిటపట అనే వరకు వేయించుకోవాలండి. కాస్త కలర్ కూడా మారుతాయి. మనకి నెయ్యి కొలత ఏమి లేదండి, అలాగని ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఇలా వేయించేటప్పుడు ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకోవాలి. కలిపేటప్పుడు ఇంకాస్త వేసుకుంటే సరిపోతుంది. ఈ నువ్వులు పిల్లలకి చాలా మంచిదండి, ఎముకలకి బలము. అలాగే నువ్వుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు తీసుకోవచ్చండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు తర్వాత సిమ్లో పెట్టుకొని కాస్త కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇలా రెండు మూడు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. సరే కలుపుదామండి. మధ్యలో రెండు సార్లు వేయించాను.
ఇంకాస్త వేగాలండి. ఇంకా వేగనిద్దాం. ఇంకా ఈ నువ్వులు వేగిపోయాయండి. చిటపిటమని సౌండ్ కూడా వస్తుంది. అలాగే కలర్ కూడా మారాయి, మంచి వాసన కూడా వస్తుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకున్నామండి, పెద్దది. ఇదిగోండి, నువ్వులు వేస్తున్నాం ఇందులో. ఇలాగా కొన్ని నువ్వులు వేసాం కదా, కాస్త మిక్సీ పట్టేయాలండి. ఇవి కాస్త నలిగిన తర్వాత బెల్లం కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలాగా కాస్త మిక్సీ వేసిన తర్వాత మనం ఇందులో బెల్లం వేసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ అవసరం లేదండి, కాస్త నువ్వులు కనిపిస్తూ ఉన్నా కూడా బాగానే ఉంటుంది. మనకి ఎలా కావాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మనం మిక్సీలా పౌడర్ చేస్తామండి. ఇలా వేసేసుకోవాలి, ఒక గిన్నెలోకి తీసేసుకొని. చూసారు కదా, ఇలాగా మొత్తం గిన్నెలోకి తీసుకోవాలి. మిగతాదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మనం ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టేసుకున్నామండి. మనం ఒక పెద్ద గిన్నె తీసుకొని ఈ గిన్నెలో వేసేసుకున్నాం. మనం ముందుగా తీసుకున్న యాలకుల పౌడర్ అండి ఇది. అలాగే కాస్త నెయ్యి అనమాట. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. మనం వేసిన ఈ నెయ్యిను యాలక్కాయ పౌడర్ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి మొత్తం.
ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఉండలు చేసుకోవాలండి. ఇలాగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇదిగోండి ఇలాగా ఉండలు చేసుకోవాలి. ఇలా గట్టిగా నొక్కితే ఉండ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా మిగతా అన్ని కూడా ఉండలు చేసుకున్నామండి. చూసారు కదా, నువ్వుండలు ఈ విధంగా చేసేసుకున్నామండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది అందరూ తినొచ్చండి. బెల్లము బెల్లంతో చేసాం కాబట్టి నెయ్యి బెల్లం వేసి ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ తినొచ్చండి. అలాగే ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవి నువ్వుల చిక్కీలండి. ఇవి ఎలా చేశాననేది ఇంకోసారి చూపిస్తాను. నువ్వులతో ఇలా కూడా చేసుకోవచ్చండి, బెల్లంతోనే ఇది కూడా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోకి లైక్ చేయండి. Thank you అండి.